ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక ఇరవై మూడో నామం పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ. పద్మరాగముల కాంతి ప్రతిఫలిస్తున్న అద్దాల వంటి చెక్కిళ్ళు కలిగి ఉన్నది. శివుడు ఆమె చెక్కిళ్లలో తన ప్రతిబింబాన్ని చూస్తూ ధ్యానముద్రలో నిలిచిపోయెను. నిరంతరము పరమేశ్వర సాన్నిధ్యానుభూతిలో ఉండే అమ్మవారి చెక్కిళ్ళు అనురాగ రంజితమై ఉంటాయి. అమ్మవారి కుడి కపోలాన్ని మెత్తగా ఉచ్చరింపబడే ఈ ఆకారంతో ఎడమ కపోలాన్ని అంత మెత్తగానే ఉచ్చరించబడే ఈ ఆకారంతోనూ న్యాసం చెయ్యాలి. నవవిద్రుమ బింబశ్రీ నెక్కారి రచనచ్చదా. పగడపు ఎరుపుదనము దొండపండు యొక్క మృదుత్వమును కలిగినవి ఆమె పెదవులు. ఎదుటివారి మనస్సు నొప్పించకుండా వాక్సంయమాన్ని పాటించేవారు అమ్మవారిపై పెదవి ఏ ఆకారంతోనూ క్రింది పెదవి ఐ ఆకారంతోనూ న్యాసం చేయాలి. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. ముప్పై రెండు విద్యలకు కళలకు మూల కారణమైన ఆమె పలువరుస మెరుస్తున్నది. వేద విద్యావ్యాప్తిని షోడశీ విద్యావ్యాప్తిని చేయటానికి ఉపయోగించే ద్విజపంక్తి ద్వయాన్ని తన రెండు పలువరసలుగా కలిగినది. అమ్మవారి పైదంత భక్తిని ఓ ఆకారంతోనూ కింద దంత భక్తిని ఔకారంతోనూ న్యాసం చేయాలి. కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర. ఆమె సేవించిన తాంబూలపు సువాసన ప్రపంచమంతా వ్యాపించినది. కర్పూర తాంబూలం అంటే ఏలకలు, లవంగాలు, పచ్చి కర్పూరము, కస్తూరి, కుంకుమ పువ్వు, జాజికాయ, జాపత్రి, ఒక్కలు, చలువ మిరియాలు, తమలపాకులు మొదలైనవి ఉంటాయి. కాబట్టి ఈ తాంబూలానికి పరిమళం వస్తుంది.
అమ్మవారి నాలుకను ఓం అనే అనుస్వారం బిందువుతో న్యాసం చేయాలి. నిజసల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి. సరస్వతీదేవి చేతిలోని వీణానాదం కంటే ఆమె పలుకులు ఎంతో మృదుమధురముగా ఉన్నవి. సరస్వతీదేవి యొక్క వీణ పేరు కచ్చపి. అమ్మవారి నోటి నుంచి వెలువడే వాక్కును విసర్గతో న్యాసం చేయాలి. మందస్మిత ప్రభాపూర మధ్యత్కామేశ మానస. ఆమె చిరునవ్వు ఈశ్వరుని హృదయంలో సదా నిలిచి ఉంటుంది. ప్రకృతి యొక్క అందాన్ని చూసి తట్టుకోలేక పరమేశ్వరుడు ఆ ప్రవాహంలో మునకలేస్తున్నాడు. కామేశ్వర ప్రేమ అనే రత్నమణి కాంతులు ప్రతిఫలించే స్తనములు కలది ఆమె. చిరునవ్వు కాంతి పుంజము సౌందర్యము చూసి తట్టుకొనలేక కామేశ్వరుని మనస్సు పరవళ్లు తొక్కినది. అనాకలిక సాదృశ్య చుబుకశ్రీ విరాజిత. ఆమె అందమైన ముఖములో చుబుకము అంటే గడ్డము ఎంతో అందాన్నిచ్చింది. అమ్మవారి గడ్డానికి ఎవరూ సరైన ఉపమానము చెప్పలేకపోయారు. కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర. ఈశ్వరుడు తన పవిత్ర హస్తాలతో కట్టిన మాంగళ్యం జగన్మాత మెడలో మెరుస్తున్నది. వారి ఆదర్శ దాంపత్యానికి నిదర్శనమది. మన లోపల మాట్లాడదామన్న అభిలాష అనే ఆనందం నుంచి మాట్లాడే వరకు ఉన్న అనుభవమే ఈ సూత్రం. పెళ్లి కావలసిన కన్యలు ఈ నామాన్ని జపిస్తే త్వరలో కళ్యాణం జరుగుతుంది. ఈ నామాన్ని నలభై రోజులు దీక్షగా చేయాలి. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఆ తల్లి భుజములకు బంగారు కేయూరములు వంకీలు శోభను కలిగిస్తున్నాయి. ఆమె భుజాల నుంచి సౌందర్య కిరణాలు వ్యక్తమవుతున్నాయి. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. ఆమె మెడలో నవరత్నాలు ముత్యాలతోటి హారములు చింతామణి పతకము ధరించినది. చింతామణి పతకము భక్తుల కోర్కెలు తీర్చును. ధ్యాన లక్ష్య శుద్ధిని బట్టి ధ్యానించు వారికి ఆయా ఫలములను ఇచ్చునది. ఈ నామంతో జపిస్తే హృదయ యుగతమైన గ్రంథులు విడివడి ప్రజ్ఞావంతులవుతారు. హరే శ్రీమాత్రే నమః.